అడవి చివరన ఒక దెయ్యాల లోయ ఉండేది. రాక్షసులకి అది ఇల్లు. ఆ అడవిలో ఒక ఆవు దారి తప్పి ఇల్లు వెతుకుతూ దూరంగా వెళ్ళిపోయింది. అలా వెళుతూ ఆ లోయకి చేరుకుంది. తొంగి చూస్తే లోయ కింద వందల కొద్ది రాక్షసులు కనిపించారు. చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళంతా ఆ ఆవుని చూసి అరుస్తూ పై పైకి వస్తున్నారు. ఆ ఆవు చాలా భయపడింది. కాని ధైర్యంతో లోయలోకి దూకి పరిగెత్తింది. ఎలాగోలా తప్పించుకుని బయటికి చేరింది. ఇంకో పెద్ద లోయ కనిపించింది. అయినా భయపడలేదు. దేవుణ్ణి ప్రార్థించి ముందుకి సాగింది. అప్పుడు ఆకాశంలో నుండి ఒక వెలుగు. దేవుడు ప్రత్యక్షమయ్యి వెంటనే తన చేతులతో ఒక వంతెనను ఆకాశం నుండి నిర్మించాడు. ఆవు ఆశ్చర్యపోయింది. కాని ధైర్యంగా ముందడుగు వేసింది. వంతెనపై నడుస్తూ కిందకి చూసింది. రాక్షసులు పైపైకి వస్తున్నారు. కాని ఆ వంతెన రాక్షసుడు పైకి వచ్చే ప్రయత్నాన్ని అడ్డుకుంది. ఆవు సురక్షితంగా లోయను దాటి అవతలికి చేరింది. ఆవు దేవుణ్ణి మనసులో పెట్టుకుని సంతోషంతో ఇంటికి వెళ్లే దారిను చేరుకుని వెళ్ళిపోయింది. ధైర్యంగా ఉండేవారికి దేవుడు మార్గం చూపుతాడు అని మనసులో భావించింది. సహనం ఉండి ధైర్యంగా ఉంటే ఏ సమస్యనైనా జయించవచ్చు.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.